Hi friends, welcome back to FFF garden. ఈరోజు మేమైతే చెప్పుల షాప్కి వచ్చేసాము. చెప్పుల షాప్ అంటే షాప్ కాదు ఇది, ఇది ఒక ఫంక్షన్ హాల్. ఇక్కడేమో తక్కువ రేట్లకే చెప్పులు ఉన్నాయని చెప్తే ఇక్కడికి వచ్చాము మేము. వస్తే ఇది చెప్పులేమో మస్తుగా ఉన్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సైజులు ఉన్నాయి. మనకు రేట్లు కూడా తక్కువే ఉన్నాయి. ఇక్కడంతా చూడండి, ఇవన్నీ ఆడవాళ్లకు ఉన్నాయి, మగవాళ్లకు షూస్, బెల్ట్వి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఏమంటే కొందరికి సైజులు సరిగ్గా దొరకలేదు. అందుకోసం పిల్లలకు స్కూల్కు షూస్ అవి అన్నీ ఉన్నాయి. నాకు మాత్రం సైజు దొరకలే. అందుకోసం మీకు అందరికి కూడా ఒకసారి చూపిద్దామని నేను ఈ వీడియో తీశాను. క్వాలిటీ అంతా మనము అంత తక్కువ అని చెప్పకూడదు, బాగానే ఉన్నాయి. ఆ రేటుకు సరిపోయింది. రేటుకు ఏమి అంత తక్కువ క్వాలిటీ అని ఏం లేదు, చాలా బాగానే ఉన్నాయి. చిన్నపిల్లలకు మాత్రము చాలా సూపర్గా ఉన్నాయి చెప్పులు కానీ బూట్లు కానీ చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళాము, చూద్దాము మనకు బాగుంటే తీసుకుందామని వెళ్తే నాకు మాత్రం సైజు దొరకలేదు. పోనీలే, ఇంకా సైజు దొరకకపోతే వీడియో అన్నీ తీసి మన వాళ్ళకు చూపిద్దామని ఒకసారి షూట్ చేశాను నేను వీడియో. ఇదంతా మస్తుగా చూడండి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి, చెప్పలేము. బూట్లు మాత్రం చాలా బాగున్నాయి చూసేదానికి, ఎవరైనా తీసుకోవచ్చు. అదే షాప్లో చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి ఇవి. ఇక్కడేమో కొంచెం తక్కువ ధరకే వస్తున్నాయి ఇవి. క్వాలిటీ కూడా అంత తక్కువ ధర అంటే క్వాలిటీ తక్కువ ఉంటుందేమో అనుకుంటారు, అది ఏమి లేదు అట్లా. తక్కువ క్వాలిటీ క్వాలిటీ బాగుంది. వీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి ఉంటారని అనుకుంటా, ఇక్కడ హోల్సేల్గా ఎక్కడన్నా దూరం నుంచి తెచ్చారేమో. ఇది ఒక ఫంక్షన్ హాలు. ఫంక్షన్ హాల్లో ఇవన్నీ పెట్టేశారు. చూడండి, ఎంత బూట్లు ఏమో చాలా బాగున్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి. Okay friends, bye.